Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను అధికారికంగా రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలు తెలంగాణ ప్రజలకు పండగల నెలలు. ఈ నెలల్లో రెండు పెద్ద పండుగలు జరుపుకుంటాం. ఈ పండగల్లో ఒకటి bathukamma పండుగ, మరొకటి విజయదశమి. అయితే bathukamma పండుగ మాత్రం తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. bathukamma కోసం గునుగు పూలు, తంగేడు పువ్వులు, బంతి పువ్వులు, చామంతి, నందివర్ధనం ఇలా రకరకాల పూలతో బతుకమ్మను ఉపయోగిస్తారు. ప్రతిరోజు ఒక్కో నైవేద్యాన్ని బతుకమ్మకు సమర్పిస్తారు. బతుకమ్మను పేర్చిన తరువాత మహిళలు తోటి మహిళలతో కలిసి ఆరు బయట బతుకమ్మను వలయాకారంలో పెడతారు. bathukamma చుట్టూ మహిళలు చప్పట్లు కొడుతూ తిరుగుతూ పాటలు పాడుతూ ఉంటారు. తెలంగాణ మాండలికంలో బతుకమ్మకు సంబంధించి అనేక పాటలు ఉన్నాయి. తొలుత బోడెమ్మతో మొదలుకొని ఎంగిలి పువ్వు bathukamma నుంచి సద్దుల bathukamma వరకు తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను పేరుస్తారు. మొదటి ఎనిమిది రోజుల పాటు మహిళలు రోజు బతుకమ్మను చేసి సాయంత్రం వేళ ఇంటి బయట పెట్టి దాని చుట్టూ పాటలు పాడుతూ తిరిగి దగ్గరలో ఉన్న చెరువులో నిమజ్జనం చేస్తారు. చివరి రోజు సద్దుల bathukamma మాత్రం మహిళలు అత్యంత కోలాహలంగా జరుపుకుంటారు. తొమ్మిది రోజుల పాటు జరుపుకునే ఈ పండుగలో చివరి రోజు మాత్రం అత్యంత ప్రత్యేకమైనది. బతుకమ్మకు అవసరమైన పూలను తెచ్చుకొని మహిళలు బతుకమ్మను తయారు చేస్తుంటారు. ఎంత పెద్దగా bathukamma ఉంటే అంత గొప్పగా భావిస్తుంటారు. రకరకాల పూలు, ఆకులతో బతుకమ్మను తయారు చేస్తుంటారు. తరువాత అందులో గౌరమ్మను ఉంచుతారు. ఆ ప్రక్రియ పూర్తయ్యాక వారి వారి ఇళ్లల్లో దేవుని మందిరంలో ఉంచి పూజిస్తారు. అనంతరం సద్దుల bathukamma రోజు సాయంత్రం వాకిట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేసి మహిళలు తమ బతుకమ్మను అక్కడ ఉంచుతారు. తోటి మహిళలతో కలిసి bathukamma పాట పాడతారు. అనంతరం బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేశాక ఆపై పల్లెంలో తెచ్చిన చెరువు నీటితో మహిళలు వాయినాలు ఇచ్చిపుచ్చుకొని తాము చేసిన ప్రసాదాలను పంచుకుంటారు. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో పండగ మొదలవుతుంది. చివరిగా సద్దుల బతుకమ్మతో సంబరాలు ముగుస్తాయి. ప్రతిరోజు ఒక్కో పేరుతో బతుకమ్మను పేర్చుతూ ఒక్కో రకమైన నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఈ నైవేద్యాలలో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు ఉపయోగిస్తారు. తొలి రోజు ఎంగిలిపూల bathukamma అంటారు. మహా అమావాస్య రోజు bathukamma మొదటి రోజు వేడుక మొదలవుతుంది. మొదటి రోజు నైవేద్యంగా నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా తయారు చేస్తారు. రెండవ రోజు అటుకుల bathukamma అంటారు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు ఈ బతుకమ్మను చేస్తారు. అమ్మవారికి చప్పడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు bathukamma అని పిలుస్తారు.
ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. నాలుగో రోజు నానే బియ్యం bathukamma అంటారు. ఆ రోజు నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఐదవ రోజు అట్ల bathukamma అంటారు. ఆ రోజు అట్లు లేదా దోశలను చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన bathukamma అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు ఆశ్వయుజ పంచమి కాబట్టి అమ్మవారికి నైవేద్యం ఏమీ సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల bathukamma అని అంటారు. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల bathukamma అని పిలుస్తారు. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లంతో కలిపి నైవేద్యం తయారు చేస్తారు. దానిని అమ్మవారికి సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు అతి ముఖ్యమైన రోజు. దీనిని సద్దుల bathukamma అంటారు. ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమి జరుపుకుంటారు. ఆ రోజు అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరన్నం, నువ్వులన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా తెలంగాణ మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో బతుకమ్మను కొలుస్తారు. కేవలం ఇది తెలంగాణలో మాత్రమే కాదు, దేశ విదేశాల్లో తెలంగాణ ఆడబిడ్డలు ఎక్కడ ఉన్నా అక్కడ ఉండే bathukamma సంబరాలు చేసుకుంటారు. అది బతుకమ్మపై వారికి ఉన్న అపారమైన విశ్వాసం.